నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు బాల్య వివాహాలకు వ్యతిరేకంగా మత పెద్దలు బుధవారం నాడు గాలివీడు మండలం వెలిగెల్లు గ్రామంలో జమియా మసీద్ నందు, తూముకుంట కస్బా నందు, కుమ్మరపల్లె పెద్ద చెరువు ఉపాధి నందు మరియు గాలివీడు సలాదివాలపల్లె చర్చి నందు రెడ్స్ సంస్థ సిఎస్డబ్ల్యూ భారతమ్మ వారి ఆధ్వర్యంలో బాల్య వివాహాలకు వ్యతిరేకంగా మత పెద్దలు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాల్య వివాహాలు చేయకూడదని, అలా చేయడం వల్ల ఆరోగ్య సమస్యలతో పాటు చాలా విధాలుగా నష్టపోతామని, బాలికల వయస్సు 18 సంవత్సరాలలోపు, బాలుర వయస్సు 21 సంవత్సరాలలోపు ఉంటే దానిని బాల్య వివాహం అంటారని, బాల్య వివాహం చేస్తే తల్లిదండ్రులపైన మరియు బంధువులపైన 2 సంవత్సరాలు జైలు శిక్ష, 1 లక్ష రూపాయల జరిమానా విధించబడుతుందని, మీ చుట్టుపక్కల ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగితే 1098 చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్కు తెలియజేయాలని తెలిపారు. మత పెద్దలు మాట్లాడుతూ చిన్నపిల్లలకు వివాహం చేయడం వలన శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా, విద్యపరంగా చాలా నష్టపోతామని తెలుపుతూ బాల్య వివాహ రహిత ప్రతిజ్ఞ అందరి చేత చేయించారు.
గాలివీడు మండలం, అన్నమయ్య జిల్లాలో నివసిస్తున్నటువంటి మేము ఈ మసీదులో బాల్య వివాహాలు చేయనీయము.
జరగనీయము, చేయనీయము.
నేను బాల్య వివాహ వ్యవస్థకు వ్యతిరేకిని. నేను ఎట్టి పరిస్థితులలో గుడిలో కానీ, చర్చిలో కానీ, మసీదులో కానీ, నా గ్రామంలో కానీ, నా ప్రాంతంలో కానీ, నా జిల్లాలో కానీ బాల్య వివాహం జరగకుండా చూస్తాను. ఎవరైనా బాల్య వివాహం తలపెడితే ఆ సమాచారాన్ని సంబంధిత అధికారులకు లేదా బాల్య వివాహ నిషేధ అధికారులకు చైల్డ్ హెల్ప్ లైన్ 1098కు తెలియపరుస్తానని నిండు మనసుతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను బాల్య వివాహ వ్యవస్థకు వ్యతిరేకిని. నేను ఎట్టి పరిస్థితులలో గుడిలో కానీ, చర్చిలో కానీ, మసీదులో కానీ, నా గ్రామంలో కానీ, నా ప్రాంతంలో కానీ, నా జిల్లాలో కానీ బాల్య వివాహం జరగకుండా.